Q nine న్యూస్కు స్వాగతం. Morthad మండల కేంద్రంలో బిజెపి రాష్ట్ర శాఖ పిలుపు మేరకు బీసీ బిల్లుకు మద్దతుగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు బంద్ కార్యక్రమంలో పాల్గొని బంద్ను పర్యవేక్షించడం జరిగింది. ఇట్టి బంద్ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా కార్యదర్శి సంగం అనిల్ కుమార్, మండల శాఖ అధ్యక్షులు శివానందరెడ్డి, బీజేపీ నాయకులు కర్నె లక్ష్మీ నరసయ్య, మండల ప్రధాన కార్యదర్శి అనిశెట్టి శ్రీకాంత్, సుబ్రియాల గంగాధర్, బండి గోవర్ధన్, బుబుడే మోహన్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
వైఖరి
నశించాలి, నశించాలి.
కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్య వైఖరి
నశించాలి, నశించాలి.
కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్య వైఖరి
నశించాలి, నశించాలి.
బీసీ బిల్లు
చేపట్టినటువంటి బీసీ బంద్కు భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ ఈరోజు జరిగినటువంటి బంద్లో భారతీయ జనతా పార్టీ శ్రేణులు స్వచ్ఛందంగా పాల్గొని స్వచ్ఛందంగా యజమానులతో మాట్లాడి బంద్ నిర్వహించడం జరిగింది. అయితే పూజనీయ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలకు, వారికి స్ఫూర్తికి విరుద్ధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ బిల్లు అనే నాటకానికి కుట్రకు తెరలేపడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి బీసీ కులాలను ఆందోళనకు గురి చేసే విధంగా చిత్తశుద్ధి లేనిటువంటి బిల్లును ముందుకు తీసుకురావడం, ఆమోదయోగ్యంగాని బిల్లును ముందుకు తీసుకురావడం, అన్ని తెలిసి కూడా హైకోర్టులో ఈ కోర్టు కూడా తిరస్కరిస్తుందనే విషయాన్ని తెలిసి కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలతో చెలగాటమాడుతుంది. రానున్న రోజుల్లో అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా నడుచుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రతి విషయంలో బీసీ వర్గాలన్నీ కూడా ఏకమై వాళ్ళని ఖచ్చితంగా ఓడిస్తాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఎటువంటి అడ్వైజ్ లేకుండానే చేశారంటే నేనైతే నమ్మను. ఆ యొక్క చట్టం అమలు కానిదని వాళ్ళకు ముందే తెలుసు, తెలిసి కూడా చేశారు. బీసీల మధ్య, అణగారిన వర్గాల మధ్య చిచ్చు రేపడానికే ఈ చట్టంని చేసి, కోర్టు ద్వారా చెల్లదని తెలిసి కూడా చేసి మన సాధారణ జనాల మధ్య చిచ్చు రేపి లేనిపోని గొడవలకు కారణమవుతుంది ఈ ప్రభుత్వం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బీసీ బిల్లు లోపాభూయిష్టంగా చట్టబద్ధత లేకుండా కోర్టులో కొట్టుడు పోతుందని తెలిసి కూడా సరి అయిన విధానాలు అవలంబించకుండా ఆదరబాదరగా బీసీ బిల్లు అని ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు కోర్టులో తిరస్కరణకు గురైన ఈ బిల్లు యావత్ బీసీ సమాజాన్ని అవమానించే విధంగా ఉందని తెలియజేస్తున్నాం. బీసీలపై చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చట్టబద్ధతను దాన్ని కల్పించి రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా బీజేపీ డిమాండ్ చేస్తుంది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఇంకొకటి, యావత్ హిందూ బీసీ సమాజానికి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఈ నలభై రెండు శాతంలో పది శాతం ముస్లిం రిజర్వేషన్లు అని చెప్పి బీసీ కులాల్లో ముస్లింలను చేర్చడం రాబోయే భవిష్యత్తులో బీసీ హిందూ కులాలకు చాలా నష్టపోయే విధంగా ఈ బిల్లు ఉంది. అంబేద్కర్ ఆలోచన విధానం ఆనాడు ఏదైతే అంబేద్కర్ గారు మతాలకు అతీతంగా రిజర్వేషన్ ప్రవేశపెడితే ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మత ప్రాతిపదికన ఈరోజు పది శాతం రిజర్వేషన్లు ముస్లింలకు ఇచ్చి ఏదో నలభై రెండు శాతం బీసీలకు మేము ఇస్తున్నామని చూపెట్టే ప్రయత్నం చేస్తుంది. భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తుంది, నలభై రెండు శాతం బీసీల పేరు మీద మీరు పది శాతం ముస్లింలకు ఇవ్వడాన్ని బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. భవిష్యత్తులో ఈ ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ అనే విధానాన్ని వ్యతిరేకిస్తూ రద్దుకే ప్రయత్నిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.